ఎన్నికలకు ముందు ఏపీ ముఖ్యమంత్రి ఏం చేయకూడదో అదే చేశాడు. ఎవరు ఎన్ని అన్నా ఏమన్నా విశాఖ ఆంధ్రప్రదేశ్ రాజధాని అని, మళ్లీ గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం విశాఖలోనే చేస్తానని ప్రకటించారు వైఎస్ జగన్. దీంతో వైసీపీలో ఒక్కసారిగా పెద్ద ఉలికిపాటే వచ్చింది. అసలు మూడు రాజధానుల అంశమే పార్టీ కుంపముంచిందని విశాఖని రాజధానిని చేయటం కోసం జగన్ ఆడిన డ్రామా, విజయసాయిరెడ్డి చేసిన అరాచకంతో ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో వైసీపీ బాగా దెబ్బతిందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. విశాఖ ఏపీ రాజధాని అనే విషయాన్ని ప్రస్తావించకుండా ఉండి ఉంటే ఏదో ఒక రకంగా బయటపడిపోతామని వైసీపీ నాయకులు, కార్యకర్తలు మనసులో కోటానుకోట్ల దేవుళ్లకు దండం పెట్టుకున్న ఈ పరిస్థితుల్లో విశాఖకు వచ్చిన ఏపీ సీఎం హఠాత్తుగా రాజధాని అంశాన్ని మళ్లీ పైకి లేపారు. తన మొండి వాదనను కొనసాగిస్తూ విశాఖ ఏపీ రాజధాని రెండవసారి తన పదవీ స్వీకార ప్రమాణం విశాఖలోనే అంటూ ప్రకటించేశారు. విశాఖని రాజధానిగా ప్రస్తావిస్తూ జగన్ సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారని చాలామంది భావిస్తున్నారు. ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా విజయసాయిరెడ్డి కాలు పెట్టిన దగ్గర నుంచి జరిగిన అరాచకాలు అన్నీ ఇన్నీ కావు. రెండు వందల గజాల స్థలం ఉన్న సాదాసీదా మధ్యతరగతి వ్యక్తిని కూడా విజయసాయిరెడ్డి అండ్ బ్యాచ్ వణికించేశారు. కడప, అనంతపురం, కర్నూలు, చిత్తూరు నుంచి విశాఖలో దిగిన రెడ్లు భూ కబ్జాలతో విశాఖను అల్లాడించారు. ఉత్తరాంధ్ర స్థానిక వైసీపీ నేతలు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు లాంటి వాళ్ళని పూర్తిగా మూల కూర్చోబెట్టారు. విశాఖ రియల్ ఎస్టేట్పై సాయిరెడ్డి కన్ను పడనే పడింది. సాయిరెడ్డి ఆధ్వర్యంలో గడిచిన నాలుగేళ్లలో విశాఖలో జరిగిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. దీనికి తోడు బొత్స మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావు అలియాస్ డాన్ సీను, ప్రముఖ ఆడిటర్ జీవి, విశాఖ ఎంపీ ఎంవీపీ వీళ్లంతా కలిసి సాయిరెడ్డితో కలిసి ఉత్తరాంధ్రలో వెన్నులో వణుకు పుట్టించారు. విజయసాయిరెడ్డి దాదాపు ఉత్తరాంధ్ర ముఖ్యమంత్రిలాగే వ్యవహరించారు. సాధారణ జనం కూడా వాళ్ల ఇళ్ల స్థలాలు ఏమైపోతాయా అనే భయాన్ని కలిగించారు. విశాఖలో ల్యాండ్ కబ్జాలు, రియల్ ఎస్టేట్ మర్డర్లు పెరిగాయి. దీంతో ఉత్తరాంధ్రలో వైసీపీపై విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. విశాఖ రాజధాని పేరుతో రెడ్లు ఉత్తరాంధ్రను కబ్జా పెట్టారని జనం మాట్లాడుకుంటున్నారు. జరిగిన డ్యామేజీని ఆలస్యంగా గుర్తించిన జగన్మోహన్ రెడ్డి రీజనల్ కోఆర్డినేటర్ పదవి నుంచి విజయసాయిరెడ్డిని తప్పించి అమరావతికి తీసుకెళ్లిపోయారు. సాయిరెడ్డి వెళ్లిపోయినా జరిగిన డ్యామేజ్ మాత్రం అలాగే ఉంది. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. శ్రీకాకుళం పది, విజయనగరం తొమ్మిది, విశాఖ జిల్లా పదిహేను. ఈ మొత్తం ముప్పై నాలుగు సీట్లలో కనీసం ఇరవై ఐదు స్థానాల్లో వైసీపీ తుడిచిపెట్టుకుపోతుందని సర్వేలు చెప్తున్నాయి. అసలు రాజధానిపై ఉత్తరాంధ్ర సామాన్య జనంలో ఆసక్తి కూడా లేదు. ఈ రాజధాని వల్లే ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో క్రైమ్ రేట్ పెరిగిందని, కమ్మవాళ్లతో పాటు ఇప్పుడు రెడ్ల ఆధిపత్యం కూడా పెరిగిందని అక్కడి జనం భావిస్తున్నారు.
ఈ రాజధాని గొడవ మనకెందుకంటూ గగ్గోలు పెడుతున్నారు. నిజానికి విశాఖ మొదటి నుంచి స్థానికేతరుల చేతుల్లోనే విలవిల్లాడుతోంది. ఇప్పటి వరకు విశాఖ ఆర్థిక వ్యవస్థని కమ్మ సామాజిక వర్గం కంట్రోల్ చేస్తుంటే గడచిన నాలుగేళ్లుగా రెడ్ల ఆధిపత్యం నడుస్తోంది. స్థానికంగా ఉండే బీసీలు కానీ ఇతర కులాలు కానీ భయంతో వణికిపోతున్నాయి. పోనీ రాజధాని పేరుతో విశాఖను ఏమైనా అభివృద్ధి చేశారా అంటే అదీ లేదు. ఒక IT company కూడా తీసుకురాలేకపోయారు. పట్టుమని వెయ్యి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని వసూళ్ల పేరుతో అల్లాడించేశారు. విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ నామ్కే వాస్తే ఎంపీ. కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవటానికి అతను ఎంపీ అయ్యాడు. ఆ పని పూర్తి చేసుకున్నాడు. తర్వాత ఎప్పుడు పారిపోదామా అని చూస్తున్నాడు. ఒక రౌడీల ముఠ ఎంపీ భార్యని కొడుకుని కిడ్నాప్ చేసే పరిస్థితి విశాఖలో వచ్చిందంటే రాజధాని పుణ్యమా అని ఎంత క్రైమ్ రేట్ పెరిగిందో అర్థమవుతోంది. అయినా సరే జనానికి ఇష్టం ఉన్నా లేకపోయినా మొండిగా విశాఖను రాజధాని చేసి అమరావతిలో కమ్మవాళ్లను చావుదెబ్బ కొట్టాలని, విశాఖలో ఆర్థికంగా రెడ్ల ఆధిపత్యాన్ని పెంచాలని ఏపీ cm jagan భావిస్తున్నారు. అందుకే విశాఖ రాజధాని అని మళ్లీ ప్రకటించారు. కానీ ఈ ప్రకటనే జగన్ను పుట్టిముంచబోతోంది. విశాఖలో పదవీ స్వీకార ప్రమాణం చేయాలన్న జగన్ కల నెరవేరటం చాలా కష్టం. ఉత్తరాంధ్ర వాసులు ఇప్పటికే డిసైడ్ అయిపోయారు. వైసీపీ అగ్రనేతల అరాచకాలతో నాలుగేళ్లుగా ఉత్తరాంధ్ర వాసులు, ముఖ్యంగా విశాఖ జనం భీతిల్లిపోయి ఉన్నారు. ఎందుకో డబ్బులు ఇచ్చినా, సంక్షేమ పథకాలు అమలు చేసినా వైసీపీ నేతల అరాచకాలు జనంలో భయాన్ని సృష్టించాయి. దాని ఫలితంగా రాబోయే ఎన్నికల్లో ఏం చేసినా జగన్ మళ్లీ విశాఖలో కాపురం చేసే పరిస్థితి రాకపోవచ్చు. విశాఖ రాజధాని అని అనడం ఖచ్చితంగా సెల్ఫ్ గోల్ చేసుకోవటమే.